ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. మనం ఇక్కడ నెల్లూరు జిల్లాలో ముత్తుకూరు మండలంలో కృష్ణపట్నం గ్రామంలో సముద్ర తీరంలో ప్రకృతి ఒడిలో అలలాడేటువంటి ఈ యొక్క పశ్చిమ దిక్కుతో ఎంతో మన రాష్ట్రంలో అరుదైనటువంటి దేవాలయాల్లో ఒకటిగా పడమర దిక్కుతో ఉండేటువంటి శ్రీ కామాక్షి దేవి సమేత సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానంలో ఉన్నాము. ఈ యొక్క దేవాలయము చాలా పురాతనమైనది, ప్రాచీనమైనది. ఈ యొక్క దేవాలయాన్ని దేవతలతో నిర్మించినట్టుగా, దేవతలు ఒకే రాత్రి నిర్మించినట్లుగా శాసనాలు ఆనవాళ్ళు ఇక్కడ ప్రకృతి ఒడిలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క సిద్ధేశ్వర స్వామి పడమర దిక్కుతో ఉన్నాడు. వెయ్యి శివాలయాలు దర్శించుకుంటే ఎంత ఫలితం వస్తుందో అటువంటి ఫలితము ఒక్క పడమర దిక్కుతో ఉండేటువంటి శివాలయాన్ని దర్శించుకుంటే అంత ఫలితం వస్తుంది. అదేవిధంగా మనది ఈ యొక్క ఉండేటువంటి దేవాలయంలో ఉండేటువంటి స్వామివారు బాణలింగంలో ఉండేటువంటి ఉండేటువంటి ఆకృతుల్లో బాణలింగ ఆకారంలో ఉండేటువంటి స్వామివారుగా శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా శైవాగమ త్రయాణిక దీక్షలో భాగంగా ఈ మహాశివరాత్రి రెండో రోజు శాంతి లీలా కళ్యాణం, మూడో రోజు అన్నాభిషేకం దేవాదాయ ధర్మాదాయ శాఖ భక్తులు, ధర్మకర్త మండలి, గ్రామస్తులు, ఉభయకర్తల యొక్క సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో జరిగే ప్రతి కార్యక్రమం కూడా చాలా విశేషమైనది. ఈ యొక్క స్వామివారి యొక్క అమ్మవార్లు కృపా కటాక్షాలు అందరికీ ఉండే విధంగా కాపాడవలసిందిగా కోరుతున్నాం.